నిలవరించి వచ్చితివా? లోనికి తోడ్కొని రమ్ము. అలాగే. ఎంత పని చేశాడు మిత్రుడు. ఇప్పుడు ఏమిటి దారి? కృష్ణ వాసుదేవ, వచ్చినచో నా పని. ఆహా, ఏమి జగన్మోహనాకారము! ఈమె గణికయా లేక చక్కదనముల కణికయ? రెప్పలు వాల్పకుండిన రెప్పలు వాల్పకుండిన ధరిత్రిని పాదములంత కుండిన ఎవరయ్యూరు తప్పక రంభయో. ఆ పోలికయును చాలదు. మరి సుదాచియో మేనకయో అటంచు ఆ కప్పుర గంధి పట్ల ఆ కప్పుర గంధి పట్ల ప్రేమ కల్గకపోవునే. ఆలకింపలేదు. ఇప్పురమందు ఇట్టి జలజేక్షణ ఉన్నదటంచు నే ఆలకింపలేదు నే ఆలకింపలే.
ఆహా, ఈ జగన్మోహనమూర్తిని మరలా ఎంత కాలమునకు నేను చూడగలిగితిని. వికచ పద్మంబులేముకో ఈని కనులు, మేలు బంగారు ఛాయయో మేని కాంతి.
ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ అయ్యా దండములు.
ప్రణామాలు.
తమ అనుజ్ఞ నందకయే తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
అయ్యయ్యో, దానికేమండి, మీరును విద్వాంసురాలు కదా, ఆసీనురాలు కండు.
క్షమింపుడు, నేను కూర్చుండుటకు రాలేదు.
మరి
నాకు కొన్ని సందేహములుండి మీ వల్ల నివృత్తి చేసుకునవలయునని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
అవశ్యం అవశ్యము, మిత్రుడిది వరకే చెప్పి ఉన్నాడు, తప్పక అడగండి.
చిత్తం, అన్నింటికంటే చిత్రమైనదేది?
ఆహా, ఎంత ఉత్తమమైన ప్రశ్న. అన్నిటికంటే నువ్వు చిత్రమైనది ఈశ్వర విలాసం,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి.
మరి అన్నింటికంటే భయంకరమైనదేది?
అమ్మో మీ అమ్మ.
కాదు మిత్రం, ఈ చరాచర జగత్తులో అత్యంత భయంకరమైనది సంసారం,
మనల్ని ఏది విడిచినను విడువనిది?
అహంకారం,
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి,
అన్నింటికంటే బలమైనదేది?
అవసరము,
అత్యంత సులభతరమైన కార్యము?
అన్యులకు సలహాలిచ్చుట
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
అత్యంత కష్ట సాధ్యం. అవును, తను తప్పు తాను తెలుసుకొనుట,
మరి పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది?
పశ్చాత్తాపం.
మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంతకాలమునకు చూడగలిగితిని. చంద్రునికి నూలు పోగువలి తమ అద్వితీయమైన పాండిత్యమునకు మీకు ఏమిచ్చి నేను రుణము తీర్చుకొనగలను? ఈ అంగుళీకమును బహూకరించుతున్నాను, తమరు కాదనిక స్వీకరించవలెను.
చింతామణి చింతామణి గారు,
తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికే. తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికే. తొలి చూపు తోరణమాయే.
మిత్రమా,
ఏమిటో బండి చప్పుడు అవుతుంది అనుకున్నాను టైం.
ఆ బండి
ఆయన గారు వచ్చారని పోదాం.
లేత చలిగాలులు దోచుకోలేవురే, చలి వెలుగు వెన్నెలలు నిన్ను తాకగా లేవురే. లేత చలిగాలులు దోచుకోరారురా, మన వలపు వాకిలిని అవి తాకగా తగవురా. లేత చలిగాలులు దోచుకోలేవురే. అందాల నా పురులకు వింజామరలు వీచనా, మందార ముకుళాలకు పాదాలు పూజించనా, నాదం భావం దేహం మోహం నిన్నే చూడనా, కనుల భాష్యాలు ఆ ఆ కలల భాష్యాలు లా లలలా, కనుల భాష్పాలు కలల భాష్యాలు నీలోనే బంధించనా.
మిత్రమా,
లేత చలిగాలులు దోచుకోలేవురే, వలపు వాకిలిని అవి తాకగా తగవురా.
ఆహ్, ఏమి జగన్మోహన, ఎంత సూచనను తనివి తీరని జగన్మోహన.
ఏందబ్బా ఎంత తేడా జరిగింది?
కోటేరు వంటి ఆమె దొండ పండ్ల వంటి ఆ పెదవులు.
మిత్రమా, మిత్రమా, అయ్యో మొత్తం మునిగిన మీ నాయనగారు.
ఆయన గారు వచ్చేసారా?
అవును,
మిత్రమా, ఇంత చిన్నంగా చెప్తావేమయ్యా మిత్రమా? ఇప్పుడు ఏదైనా ఒక ఒక ఉపాయం ఆలోచించవయ్యా. సరే, నీకు తట్టదులే చూడు. chintamani గారిని పెరటి ద్వారం గుండా తీసుకుని పొమ్ము. ప్రధాన ద్వారం గుండా వెళ్ళి నాయన గారికి నేను స్వాగతం పలుకుతున్నాను. అలా చేస్తావు కదా మిత్రమా?
అలాగే.
chintamani గారు, ఈ అనివార్య అంతరాయమునకు అన్యదా భావించరు కదా?
ఎంత మాట, దీని వలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడింది కదా. అవశ్యం అవశ్యం.
మిత్రమా, ఆయన పోయి ఐదు రోజులు అయింది. ఆయన పోయి ఐదు రోజులు అయింది. వాళ్ళ నాన్నేమో దగ్గరికి వచ్చాడు, చేతిలో సెండ్రకోల ఉంది.
ఏముంది?
సెండ్రకోల
నువ్వు తిను, దాంతో దెబ్బలు నువ్వు తిను, నేను ఆయన్ని చూస్తానట.
అయితే మనం పోదాం.
వీణ వేణువైన సరిగమగా.